Hi friends, welcome back to our channel. So ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? చాలా రోజుల తర్వాత మళ్ళీ లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి అవుట్డోర్ వీడియో అనమాట. సో ఇది మేబీ అందరికీ తెలిసే ఉంటుంది, కర్నూలులో ఉన్న వాళ్ళకు City square మాల్ అదే అండి, టీజీవీ మాల్ అనమాట. మరి ఎంతమంది చూసారో ముందుగా కామెంట్ అయితే చేసేయండి. సో మొత్తం వ్యూ అయితే చూపిస్తాను. లోపల కూడా వెళ్ళామన్నమాట. ఇంకా మా బాబు అయితే ఒకటే, మా ఫ్రెండ్ వెళ్ళాడు, నేను వెళ్ళాలి అని ఒకటే పట్టుబడ్డాడనమాట. ఇంకా అస్సలు వినలేదు, అందుకని ఇంకా వెళ్ళిపోయాము మా అక్క వాళ్ళతో కలిసి. సో ఇంకా చూసేయండి, ఇది మొత్తం వచ్చేసి బయట అనమాట, బయట సైడ్. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది City square మాల్ అయితే. సో ఇంకా మేమైతే లోపలికి ఎంటర్ అయిపోయాము. అండ్ ఇక్కడ ప్రతి ఒక్క బ్రాండ్ అయితే ఉందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, షాప్స్ అన్నీ ప్రతి ఒక్క బ్రాండ్ అయితే ఉందన్నమాట. ఇంకా మా బాబు వచ్చేసి, అండ్ ఇక్కడ మెయిన్ పాయింట్ ఏమంటే ఏమంటారు, స్టేర్స్ అయితే లేవండి, నార్మల్గా అన్నీ ఎక్సలేటర్సే ఉన్నాయి. నాకైతే చాలా భయం వేస్తుంది అసలుకి. నేనే అంటే అంత కంఫర్టబుల్గా నాకైతే అనిపించటం లేదనమాట. అండ్ నేను ఎక్కువ నేనైతే ఎక్కలేదండి. సో అందుకని కొద్దిగా ఫస్ట్ టైం కదా భయం వేసింది అనమాట. ఇంకా మా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేశారు అస్సలకి. మా బాబు అయితే అంటే ఏం తీసుకోలేదండి, నిజం చెప్పాలంటే మేమైతే ఇంకా ఏం ఎక్కువగా కాదు, మేమైతే ఏం అసలు తీసుకోలేదన్నమాట. జస్ట్ ఐస్ క్రీమ్ ఒక్కటే తినేసాము. తినేసి ఇంకా మొత్తం చూసేసి సో తిరిగి వచ్చేసాము. ఈ వీడియో షూట్ చేసి కూడా 2 to 3 weeks అయిపోయిందండి. 3 వీక్స్ అయిపోయింది. ఇప్పుడు నాకు టైం దొరికిందనమాట దీనికి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేయడానికి. చెప్పాను కదా, సో ఫీవర్ ఉందని, ఇంకా దాని గురించి నేను దీన్ని పోస్ట్పోన్ చేస్తూ పెట్టాను. ఇంకా అలాగే ఒకసారి గ్యాలరీలోకి వెళ్ళి చూస్తే మాత్రం ఈ వీడియో కనిపించింది. అబ్బా, ఇంకా నేను దీన్ని వీడియో ఎడిట్ చేయలేదా అని ఆ తర్వాత ఎడిట్ చేసి ఇంకా అప్లోడ్ అయితే చేస్తున్నాను. చూసేయండి, చూడని వాళ్ళు ఒకసారి వెళ్ళి చూసేయండి, విజిట్ చేయండి, చాలా బాగుంది. కానీ అక్కడ నాకైతే ఏం తినాలనిపించలేదు, ఎందుకంటే కొద్దిగా ఆ కిచెన్ చూస్తుంటే చాలా నాకైతే అస్సలు నచ్చలేదండి. సో పావు బాజీ అయితే ఆర్డర్ చేసాము ముందుగా. అది దాని ప్రైస్ వచ్చేసి 250, మేబీ 250 ఉంది. కానీ ఓకే అని ఆర్డర్ చేసాము. కానీ అక్కడ కిచెన్ లోపల చూస్తే నాకైతే అస్సలు నచ్చలేదు. ఇంకా పిల్లలకి ఇలాంటి చోటు నుంచి ఏమైనా తినిపిస్తే మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అయితే కష్టం కదా, చిన్నపిల్లలు వాళ్ళు ఏమన్నా తిని ఏమన్నా అయిపోతే కష్టం కదండి. అందుకని మళ్ళీ దాన్ని క్యాన్సిల్ చేసేసి ఇంకా వచ్చేసి ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాము.
సో కిచెన్ మాత్రం నాకు అస్సలు నచ్చలేదండి. ఆ కిచెన్ అనేది అసలు క్లీన్గా లేదు. కొద్దిగా డోర్ అయితే ఓపెన్ చేసి పెట్టారనమాట. ఒక అతను బయటకు వచ్చి ఆ తర్వాత ఓపెన్ చేసి పెట్టాడు. ఆ కిచెన్లో చూసాము, ఇంకా అంతే, ఇంకా మైండ్ బ్లాక్ అయిపోయింది. వద్దబ్బా ఇంకా ఏం తినే అవసరం లేదు, జస్ట్ ఇంటికి వెళ్తే సరిపోతుంది అని ఇంకా చూసి మేమైతే ఇంటికి వచ్చేసాము. సో ఇక్కడ డ్రెస్సులు చూడండి చాలా బాగున్నాయి. ఈ డ్రెస్సులు ఎంత బాగున్నాయో ప్రైస్ కూడా అంత ఎక్కువగా ఉంది. సో ఇంకా అయినా నార్మల్ డ్రెస్సులకు కూడా ఎక్కువ ప్రైస్ ఉందండి. సో అంత ప్రైస్ ఉండదు నిజం చెప్పాలంటే. బట్ దానికి కూడా నార్మల్గా ఉన్న డ్రెస్సులకు కూడా ఎక్కువ ప్రైస్ అనేది నాకు అనిపించింది. ఇంకా ఏం తీసుకోలేదన్నమాట, జస్ట్ తిరిగాము, చూసాము, ఎంజాయ్ చేసాము, ఇంకా వచ్చేసాము. సో ఇక్కడ చూడండి, ఇంకా ఈ పాప అంటారా ఫుల్ హ్యాపీ. అసలు చిన్న పిల్లలు చాలా హ్యాపీ అయిపోతారు కదా నిజంగా. సో పాప, చిన్న పాప ఫుల్ హ్యాపీ. ఆల్రెడీ నా రోజా దర్గా చూపించాను కదా, అందులో కూడా ఉంది కదా ఆ పాపనే. సో చాలా క్యూట్గా మాట్లాడుతూ ఉంటుంది ఆ పాప అయితే. ఇంకా ఇక్కడ చూడండి మొత్తం నేను జస్ట్ ఓన్లీ వీడియో షూట్ చేయడంలోనే ఉన్నాను నేను. ఇంకా అవి ఇవి చూడడం తక్కువ, ఇంకా వీడియో షూట్ చేయడమే ఎక్కువ అయిపోయింది నాకైతే. మళ్ళీ ఏమైనా మిస్ చేస్తానేమో అని ఆల్రెడీ నేను ఒక ఫ్లోర్ అయితే మిస్ చేశానండి, చాలా ఎక్కువ ఉందన్నమాట. ఇంకా నేను ఎక్కడెక్కడ అని తిరిగి వీడియో షూట్ చేయాలి, ఇంకా వీడియో కూడా చాలా లెంతీగా అయిపోతుందని ఇంకా షూట్ చేయలేదన్నమాట. అంటే అన్నీ ఎలక్ట్రానిక్స్ అయితే మిస్ చేశానేమో. సో ఇక్కడ ఉన్న క్లాత్స్ అన్నీ ఇంకా నేను ఆల్మోస్ట్ షూట్ చేశాను, బట్ ఎలక్ట్రానిక్స్ అవన్నీ అయితే మిస్ చేసేసాను అనుకుంటున్నా. సో ఇక్కడ చూడండి, ఇంకా టోటల్గా పూర్తి పైన వచ్చేసి పిల్లల కోసం అన్నమాట. అది అన్ని గేమ్స్ జోనే ఉంది అక్కడ పైన మొత్తం గేమ్స్ జోన్ మొత్తం. ఇంకా అయినా గేమ్స్ ఆడలేరంట. సో దానికి కార్డు ఏమో తీసుకోవాలంట. మనం కార్డు తీసుకొని అక్కడ 1000 రూపీస్ అంట. గేమ్స్ ప్రతి ఒక్క గేమ్ అనేది ఆడొచ్చు. బట్ మేమైతే ఇంకా ఏం అంటే మా పిల్లలు కూడా అంత ఇంట్రెస్ట్ ఏం చూపించలేదు, బాబు కూడా, అందుకని ఇంకా ఊరుకున్నాము. ఇంకా మొత్తం మళ్ళీ కిందకు వచ్చేసి మళ్ళీ తిరిగి చూసి ఇంకా ఇంటికి వెళ్ళిపోదామని. సో ఇక్కడ కుల్ఫీ అయితే తీసుకున్నారు పిల్లలు. చూడని వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా వెళ్ళి చూసేయండి, ఓకేనా. అండ్ తినడానికి కూడా అక్కడ ఫుడ్ ఉంది, కానీ నాకేమో మరి మేము వెళ్ళిన అక్కడ దగ్గరేమో అసలు నాకు నచ్చలేదు కాబట్టి బ్యాక్ వచ్చేసాము. ఇంకా చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఛాన్స్ తీసుకోలేము కదా. సో ఇంకా ఇక్కడ చూడండి క్లాత్స్ బాగున్నాయండి. బట్ ఒక్కసారి ఈ వీడియో కోసం కాకుండా పర్సనల్గా వెళ్ళి మొత్తం చూసి రావాలనిపిస్తుంది. ట్రై చేస్తా ఒకసారి ఎప్పుడైనా. సో ఇక్కడ చూడండి ఇంకా.
అండ్ మనీ కూడా ఎక్కువ పెట్టుకొని వెళ్ళాలి. కార్డ్స్ అవన్నీ ఉంటే తీసుకొని వెళ్ళాలి. ఇంకా అంత అంటే ప్రైస్ చాలా ఎక్కువ ఉంది. నాకు ఎందుకు తీసుకోవడం ఇష్టం లేదు ఇలాంటి మాల్స్లో అంటే, ఒక మాల్లో నేను ఇలాగే డ్రెస్ తీసుకున్నానండి. ఆ డ్రెస్ వచ్చేసి 1000 రూపీస్ పడింది. It's okay, పర్వాలేదు, బట్ బాగుంది అని తీసుకున్నాను 1000 రూపీస్లో. కానీ జస్ట్ ఒక 2 to 3 times wash చేసే లోపల మొత్తం డ్రెస్ మొత్తము ఇంకా చినిగిపోతుంది అనమాట. జస్ట్ కొద్దిగా పట్టి ఇలా గట్టిగా దాన్ని లాగినా చినిగిపోతుంది మొత్తం, అలా అయిపోయింది అది. చాలా నాకైతే డిసప్పాయింటింగ్గా ఉంది. అసలు 2 to 3 times వేడి చేసి దాన్ని వాష్ చేసే లోపల అలా అయిపోయింది కదా ఇంకా డ్రెస్. అందుకని ఇంకా నాకు మాల్స్ మీద అయితే పూర్తిగా నమ్మకం పోయింది. మాల్స్లో డ్రెస్ తీసుకుంటే ఇలా ఉంటుందా అని అప్పటి నుంచి నేను ఎంత నచ్చినా దాన్ని నేను ఓన్గా క్రియేట్ చేయడానికి చూస్తాను కానీ తీసుకోవడం అస్సలు ఇష్టపడనండి. సో ఎంతమంది నాలాగా ఉంటారు. ఇంకా ఇక్కడ సాఫ్ట్ టాయ్స్ చూడండి, అస్సలు అవి చూడగానే ఫుల్ హ్యాపీ అనమాట. నాకైతే చాలా ఇష్టం అండి ఇలాంటి సాఫ్ట్ టాయ్స్ అంటే. సో మీలో ఎంతమందికి ఇష్టం? మా పిల్లలకి ఏమో కానీ ముందు నాకైతే చాలా చాలా ఇష్టం. అండ్ మా హస్బెండ్ నా కోసం ఒక పెద్ద టెడ్డీ బేర్ కూడా తెచ్చిచ్చిండే నాకైతే ఫస్ట్లో. బట్ అది ఇప్పుడు చినిగిపోయిందండి మొత్తం, పాపం అది పోయింది. మా పిల్లలు దాన్ని మొత్తం ఇంకా చింపేసి దాన్ని ఏమేమో చేసేసారు. లేదంటే చాలా పెద్దగా ఉండేది, చాలా క్యూట్గా ఉండేది. It's okay, ఇంకా పిల్లల కన్నా ఎక్కువ ఏం చేస్తాం. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం గేమ్స్ జోనే. సో కర్నూలులో ఉన్న వాళ్ళకైతే ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది, ప్రతి ఒక్కరూ విజిట్ చేసే ఉంటారు. మేబీ ఎవరైనా విజిట్ చేయకపోతే ఇన్కేస్ ఒకసారి వెళ్ళి చూసేయండి. వెళ్ళొచ్చు, పిల్లలు కూడా కొద్దిగా ఎంజాయ్ చేస్తారనమాట. బట్ నేను వచ్చి ఇంకా ఫుడ్ కొద్దిగా అక్కడ అవాయిడ్ చేయండి అనే చెప్తాను, ఎందుకంటే మేము చూసిన కిచెన్ నాకు అయితే నచ్చలేదు. ఇంకా మరి మీ ఇష్టం మరి, ఓకేనా. కేఎఫ్సి ఉంది, కేఎఫ్సిలో వెళ్ళొచ్చు. అండ్ అలాగే పిజ్జా హట్ కూడా ఉంది, అక్కడ కూడా వెళ్ళొచ్చు. బట్ మేము వెళ్ళలేమండి, వెళ్ళలేదన్నమాట, ఎందుకంటే లేట్ అయిపోయింది ఆల్రెడీ. ఇంకా వెయిట్ ఈ వీడియో షూటింగ్ కోసం నేను వెళ్ళాను. ఇంకా ఏం నేను అనుకున్నది కాలేదు. మళ్ళీ ఒకసారి వెళ్ళి ఎంజాయ్ చేస్తాను.